Hidma తల్లి అంటే హిడ్మా గారి యొక్క మాతృమూర్తి యొక్క పరిస్థితి మనం చూస్తే ఆమె ఒక అడ్డగుడ్డ కట్టుకొని అడవుల ఎంబడి ఒక ఆకలి వచ్చినటువంటి ఒక సింహంలా ముందుకు నడుస్తూ ఉంటే, ఆమె డెబ్బై ఎనభై ఏళ్ళ ఏజ్లో ఆ విధంగా అడవుల ఎంబడి చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే అది మనం వీడియోలు చూస్తూ ఉన్నాం. కొడుకును కానీ పదేళ్ళ తర్వాత అడవులకు వెళ్ళిపోతే ఆమెకు చూసే దిక్కెవరు లేక కొడుకును గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఎప్పుడో నా కొడుకు రాపోతాడా, నన్ను సుఖపెట్టపోతా పోతాడా, నాకేమన్నా ఇవ్వకపోతాడా నన్ను కలలుగన్నటువంటి ఒక తల్లి కొడుకు నాలుగైదు రాష్ట్రాలను గజగజ వణికించగల సామర్థ్యం ఉన్న వ్యక్తి అని, తన కొడుకు ఎంతో పవర్ఫుల్ ఒక బలమైనటువంటి వ్యక్తి అని, ఆయన గన్నును కనీసం ఒకేసారి పదిహేను వందల సార్లు పైకెత్తగలటువంటి బలమైన వ్యక్తి అని, ఆయన కొన్నంత శక్తి ఇంకెవరికి ఉండేది కాదని చెప్పి ఆయన రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో మావోయిస్టులోనే అగ్రగణ్యుడిగా ఎదిగినటువంటి హిడ్మా గారి యొక్క తల్లి ఇంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో చూసిన తర్వాత ఈ దేశంలో ఉన్న చాలామంది కోట్లాది మంది ప్రజలు వాళ్ళ యొక్క ఆవేదన చూస్తూ ఉంటే అది చాలా ఇబ్బందికరంగా కనపడుతూ ఉంది. నూటికి నూరు శాతం ఆమె బట్టలు చూసినా, ఆమె ఆ ఏడుపు చూసినా, ఆమె బాధ చూసినా, కొడుకు అంత స్థాయికి ఎదిగినాక కూడా తల్లి ఇంత దీనమైనటువంటి స్థితిలో ఉండడానికి ఇంకా ఏ ఉద్యోగం ఉండదు. ఈ నక్సలైట్ల ఉద్యోగంలో తప్ప, నక్సలైట్ ఉద్యోగం అని కాదు కానీ ఒక త్యాగమే, తల్లి త్యాగమే ఇక్కడ కొడుకు త్యాగమే ఉంటుంది. త్యాగాలు తప్ప అందులో ఏమి ఉండదు, భోగాలు సున్నా. ఈ ఈ దేశంలో భోగాలు కాకుండా వంద తరాలకు సంపాదించుకునే దుర్మార్గులు ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఇక్కడ తల్లికి కూడు పెట్టలేనటువంటి ఎన్ని రాష్ట్రాలకు పెద్ద అయినా, ఎంతమందిని సమాజం కోసం పనిచేసినా మొత్తం మీద సర్వం సర్వం కోల్పోవడం అనేది కనబడుతూ ఉంది వెరీ క్లియర్గా. ఇంతకు మించినటువంటి దారుణమైన పరిస్థితి ఉండదు. ఈ ఏజ్లో కొడుకు యొక్క అంటే ఎప్పుడో నలభై యాభై నలభై ఏళ్ళ కింద వెళ్ళిపోయిన కొడుకు గురించి ఆమె పడుతున్నటువంటి ఆవేదన, ఆమె ఎన్ని కలలు కన్నది, ఎంత ఆలోచన ఉంది, ఎంత గొప్పగా ఈమె ఈమె లక్ష్యాలు పెట్టుకున్న ఈమె కొడుకు అనేది ఈ ప్రపంచం నిబ్బరబోతుంది. ఆ మాతృమూర్తికి నిజంగా పాదాభివందనాలు చేసుకుంటారు అందరూ. ఎన్నో రకాలుగా ఆమెకు జోహార్ చెప్తున్నారు. అసలు సోషల్ మీడియాలో ఒక హీరో అయిపోయాడు, ఒక భగత్ సింగ్ లాగా, ఒక అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరికీ మించినటువంటి ఒక హీరో అయిపోయాడు మన హిడ్మా గారు. నిజంగా I salute him. ఆమె మాతృమూర్తి కూడా పాదాభివందనాలు. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media.